అందరికీ నమస్కారం. శ్రావణ మంగళ గౌరీ వ్రత విశిష్టత మరియు వ్రత కథ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రావణ మాసం యందు ఆచరించవలసిన వ్రతములలో మొదటిది శ్రీ మంగళ గౌరీ వ్రతం. సర్వమంగళ స్వరూపిణి అయిన గౌరీదేవిని నూతన వివాహతులు శ్రావణ మాసం తొలి మంగళవారంతో మంగళగౌరీ వ్రతాన్ని విధిగా ప్రారంభించి 5 సంవత్సరాలు దీక్షగా ఆచరించాలి. మొదటి సంవత్సరం 5 ముత్తైదువులకు వాయనం సమర్పించాలి. రెండవ సంవత్సరం 10 మంది ముత్తైదువులకు, మూడవ సంవత్సరం 15 మంది ముత్తైదువులకు, నాలుగవ సంవత్సరం 20 మంది ముత్తైదువులకు మరియు ఐదవ సంవత్సరం 25 మంది ముత్తైదువులకు వాయనం సమర్పించాలి. 5 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత ఉద్యానవనం చేయాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళద్రవ్యాలలోనూ ఆవునేతిలో ప్రకాశించే జ్యోతిలోనూ కొలువై ఉంటారు. శ్రీ మంగళ గౌరీదేవి వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుంది. శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పిన మంగళగౌరీ వ్రత కథ తెలుసుకుందాం. చాలా కాలం క్రితము జయపాలుడనే రాజు మాహిష్మతి నగరాన్ని పరిపాలించేవారు. భోగభాగ్యాలు ఎన్ని ఉన్నా ఆయనకు సంతానము కలుగలేదు. ఆయనకు అదే దిగులు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితము శూన్యము. చివరికి పరమేశ్వరునికి ఆ మహారాజుని దంపతులపై కరుణ కలిగినది. పరమేశ్వరుడు ఓ సన్యాసి రూపములో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురము బయట ద్వారము వద్ద నిలబడి భవతీ భిక్షాందేహి అని పిలిచారు. కానీ జయపాలుని భార్య పల్లెంలో సంబరాలు సమకూర్చుకుని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయారు. ఇలా వరుసగా 3 రోజులు జరిగింది. జయపాలుని భార్య జరిగినదంతా భర్తకు వివరించారు. అప్పుడు రాజు, రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండు అని భార్యతో చెప్పారు. మరుసటి రోజు సన్యాసి వచ్చేసరికి ఆమె బంగారు పళ్ళెంతో ఎదురు వెళ్ళి భిక్ష వేయబోయారు. అప్పుడు సన్యాసి, సంతానము లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించలేను అని అన్నారు. అప్పుడు జయపాలుని భార్య, అయితే మహాత్మా, సంతానము కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకున్నారు. ఆ సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు ఇలా చెప్పారు. అమ్మ, నేను చెప్పబోయేది శ్రద్ధగా విని నీ భర్తకు తెలియచేయి అని అన్నారు. నీలం రంగు వస్త్రాలను ధరించి, నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటతో క్రింద పడిపోతుందో అక్కడ దిగి త్రవ్వమను. ఆ త్రవ్వకము నుండి ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ అమ్మవారు మీకు సంతానాన్ని ఇస్తారు అని చెప్పి సన్యాసి వెళ్ళిపోయారు. జయపాలుని భార్య ఈ విషయం అంతా ఆమె భర్తకు తెలియజేసింది. అప్పుడు జయపాలుడు స్వామివారు చెప్పినది అంతా తూచా తప్పకుండా పాటించి నీలం వస్త్రం ధరించి నీలం అశ్వం మీద అడవిలోకి వెళ్ళారు.
అలా కొంత దూరం వెళ్ళేసరికి అశ్వానికి అలసట వచ్చి ఒకచోట పడిపోయింది. అక్కడ త్రవ్వి చూస్తే స్వర్ణ దేవాలయము బయటపడింది. ఆ దేవాలయంలో ఉన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో జయపాలుడు ప్రార్థించారు. జయపాలుని భక్తికి మెచ్చి ఏమి కావాలో కోరుకో అని అమ్మవారు అన్నారు. నాకు సంతానము కావాలని అన్నారు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైధవ్యము గల కన్య కావలనా లేక అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావలనా అని కోరుకోమని అడిగారు. అప్పుడు జయపాలుడు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ రాజుని తన పార్శ్వమున ఉన్న GANAPATHI చెంతనే ఉన్న చూతవృక్ష ఫలాన్ని నీ భార్యకు ఇవ్వు అని అంతర్ధానమయ్యెను. అమ్మవారు చెప్పిన విధంగా వృక్షము దగ్గరకు వెళ్ళి జయపాలుడు ఆశ కొద్దీ పండ్లన్నీ కోశారు. కానీ అన్నీ మాయమై ఒకటే మిగిలింది. ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కోసేసరికి GANAPATHI కి కోపం వచ్చి జయపాలుడిని నీకు జన్మించే కుమారుడు 16వ ఏట సర్పం బారిన పడి మరణిస్తారని శపించారు. వరం ఫలితంగా జయపాలునికి ఒక కుమారుడు జన్మించారు. అతనికి శివుడు అని నామకరణం చేశారు. కుమారుడిని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ కుర్రవాడికి వయసు వచ్చింది. ఒకరోజు అతనికి ఆయుష్ తీరింది అని యమభటులు వచ్చారు. అప్పుడు జయపాలుని భార్య తన ముద్దు ముచ్చట తీరలేదు, కొన్నాళ్ళు ఆగి రమ్మని కోరింది. ఈశ్వర వరప్రసాదుడు కాబట్టి యమభటులు ఏమీ చేయలేక వెళ్ళిపోయారు. ఒక రోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా శివుడు చూసి ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడిగారు. దానికి ఆమె అతని జన్మ వృత్తాంతం గురించి వివరించారు. ఇది విన్న శివుడు, తల్లి నేను బ్రతికి ఉండగానే కాశీయాత్ర చేసి వస్తానని చెప్పారు. శివుడిని ఒక్కరినే పంపించలేక తన మేనమామని ఇచ్చి కాశీయాత్రకు పంపించారు. కాశీయాత్రకు వెళ్తున్న త్రోవలో వారు ప్రతిష్టానగరము చేరుకుని ఒక పూల తోటలో బస చేశారు. అదే వేళకు ఆ పూల తోటలో పూలు కోసుకోవడానికి వచ్చిన ఆ ఊరి రాజు కూతురు సుశీల, ఆమె స్నేహితుల మధ్య తగువు వచ్చి వారిలో సుశీల అనే కన్యతో మరొక కన్య గొడవపడగా ఆ కన్య సుశీలతో దుర్భాషలాడింది. అందుకు సుశీల, మా అమ్మ శ్రావణ మంగళ గౌరీ వ్రతము చేసి నాకు వాయనము ఇస్తారు. ఈ వ్రత మహిమ వలన మా ఇంట ఎలాంటి వైదవ్యము ఉండదని చెప్పింది. ఇది విన్న శివుని మేనమామకు ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికి ఇచ్చి వివాహము జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తారు. మేనల్లుడు శివునితో సహా మేనమామ ధ్యానములో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి, శివుడనే బాలుడు నీ కూతురికి తగిన భర్త అని దేవుని వాక్యముగా వారిని నమ్మిస్తారు. దాంతో సుశీల శివుడుల వివాహం జరుగుతుంది. వివాహము జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. వివాహమైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతులై దర్భాసనం మీద పడుకున్నారు.
ఆ రాత్రి మంగళగౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీలకు స్వప్నంలో కనపడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రి నీ భర్తకు ఒక KRISHNA సర్పముచే ప్రాణగండము ఉన్నది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఓ కుండను దాని ముందు ఉంచు. అప్పుడు సర్పము ఆ ఘటంలోకి ప్రవేశించాక వస్త్రముతో ఆ కుండమూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయనమివ్వు అని అంతర్ధానమవుతారు. సుశీల ఉలిక్కిపడి లేచి చూచేసరికి అప్పటికే ఒక పెద్ద సర్పము బుసలు కొడుతూ కనిపించింది. వెంటనే సుశీల అటక మీద ఉన్న నోముకుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిలిచి ఆ కుండను దింపి ఆ KRISHNA సర్పాన్ని అందులోకి పట్టి ఒక రవికల వస్త్రంతో దాని మీద గట్టి వాసన కట్టు కట్టి మరలా అటకపై భద్రపరిచి సుశీల నిద్రించెను. తెల్లవారక ముందే SHIVA నిద్రలేచి తన అంగుళికాన్ని గుర్తుగా అక్కడ పెట్టి మేనమామతో కలిసి కాశీయాత్రకు వెళ్ళిపోయారు. సుశీల నిద్రలేచి చూస్తే తన భర్త కనబడుటలేదు. అందుకు సుశీల బాధపడి అక్కడ ఉన్న ఉంగరాన్ని తీసి జ్ఞాపకంగా దాచుకుంది. ఉంగరం వదిలి వెళ్ళిన తన పతిదేవుడు తిరిగి వస్తాడని, అతనిని తాను గుర్తించడానికి కాశీయాత్ర నుండి వచ్చే వారికి అతిథి మర్యాదలు చేయడానికి ఒక సత్రం కట్టించమని సుశీల తన తండ్రిని కోరింది. తండ్రి ఆమె కోరికను తీర్చారు. సుశీల అతిథులకు అతిథి సత్కారాలు చేస్తూ, కాళ్ళు కడుగుతూ, వారికి భక్షములు పెడుతూ, వారికి సేవ చేస్తూ కాలం గడుపుతుంది. దాదాపు సంవత్సరం పూర్తవుతుండగా కాశీ దర్శనం ముగించుకుని తన మేనమామతో కలిసి SHIVA తిరిగి వచ్చుచు సుశీల ఉండే నగరమున బస చేసెను. ఆ రాత్రి అతని స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో వాదించుకుంటున్నట్లుగా కనిపించెను. వారు మరలా ప్రతిష్టానపురంలో అన్నదాన సత్రం దగ్గరకు వచ్చారు. సుశీల తన కాళ్ళు కడుగుతుండగా గుర్తుపట్టి అతనే తన భర్త అని తన తల్లిదండ్రులకు చెప్పింది. సుశీలకు వచ్చిన కల గురించి చెప్పి తన దగ్గర ఉన్న ఉంగరాన్ని పెట్టి చూస్తే సరిగ్గా సరిపోతుంది. తన తల్లికి వాయనమిచ్చిన పాలకుండ తెచ్చి చూస్తే అందులో ముత్యాల హారం కనిపించింది. అది దేవీ ప్రసాదంగా స్వీకరించారు. దైవకృప వల్ల ఆ కాలపారాణి ఆరని కాలిగుర్తు అతని తొడపై కనపడింది. SHIVA కూడా తాను ఎందుకు అలా వెళ్లారో వివరించారు. SHIVA తన భార్యతో కలిసి తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళడానికి బయలుదేరారు. సుశీల పుట్టింట శ్రావణ మంగళగౌరి వ్రతము ఆచరించిన కాటుకను తనతో తీసుకుని తన అత్తవారింటికి వెళ్ళారు. అక్కడ జయపాలుని దంపతులు తన బిడ్డ గురించి వేదనతో ఎడతెగని కన్నీరు కార్చి కార్చి ఆ కారణంగా అంధులు అయిపోయారు. అటువంటి సమయంలో SHIVA తన భార్యతో సహా వచ్చి తన తల్లిదండ్రులకు పాదాభివందనం చేశారు. జరిగింది తెలుసుకుని వారు ఆనందించారు. కానీ కొడుకు కోడల్ని చూసుకునే అదృష్టం లేనందుకు దిగులు పడగా సుశీల తనతో తెచ్చిన శ్రావణ మంగళవారపు నోము కాటుకను అత్తమామల కళ్లకు పెట్టింది. వెంటనే వారికి వెనుకటి చూపు వచ్చింది. కొడుకు కోడల్ని చూసి వారు చాలా ఆనందించారు.
అల్పాయుష్కుడు అయిన తన కుమారునికి ఆయుష్ ఎలా వృద్ధి చెందింది అని జయపాలుడు సుశీలను అడిగారు. అప్పుడు సుశీల దానికి అంతా కారణం తాను నోచుకున్న మంగళ గౌరీదేవి వ్రతమహత్యమని తన స్వప్న వృత్తాంతం తెలిపింది. అది విన్న గ్రామస్తులందరూ శ్రావణ మంగళ గౌరీదేవి నోము నోచుకుని తరగని సిరులతో చెరగని సౌభాగ్యాలతో చెప్పలేనంత కాలం సుఖ సౌభాగ్యాలు అనుభవిస్తూ జీవించారు. కాబట్టి ద్రౌపది మంగళ గౌరీదేవి వ్రతంతో ప్రసాదంతో వైధవ్యం లేకుండా చేసుకోవచ్చు. నూతన వివాహితులు మంగళగౌరీ వ్రతం ఆచరించి యావజ్జీవితమును సౌభాగ్యంగా జీవించవచ్చు అని శ్రీకృష్ణుడు ఈ విధంగా వివరించెను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. అందరికీ ధన్యవాదములు.